హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep. ముప్పై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
చంద్రుని భార్య ఉరమని నాదు ఆ రాకచంద్రుని భార్య ఉరమని నాదు సతియు సద్గుణవతి అని జనులు మెచ్చు చుండు వీరాపతి వ్రత సోద్యముగను చతురమతి ఆఖ్య వినరోరి చంద్రమతియు.
ఆ, ఆహా.
ఆ
అయ్యా.
అమత్య రాకచంద్రుడు పున్నమి నాటి చంద్రుడు తలతల మిలమిల అని ఎలా మెరుస్తాడు.
ఆ, ఆహా. ఆ,
ఒక్క చంద్రుడు ఆకాశం నుండినే ప్రపంచమంతా వెలుతునిస్తారు.
ఓ,
అటువంటి రాకాచంద్రుని పోలినటువంటి ఒక రూపము కలిగినది.
ఆ,
సతీ సద్గుణవతి అని జనులు మెచ్చుచుండగా అమ్మాయి పరమ పతివ్రత అని సద్గుణవతి అని ప్రజలే మెచ్చుచున్నారు.
ఆ, ఆహా. ఓ,
పతిభక్తి కలిగి శ్రీపతి భక్తి కలిగి ఎల్లకాలము సతతము వర్తించున్నది.
ఆ, ఆహా. ఓ.
నా భార్య పేరు చంద్రమతి దేవి.
అయ్యా, మరి మీ యొక్క కుమారుని పేరు, సంతానం సంతానము చెప్పండి.
సంతానము ఒకే ఒక్క కుమారుడు, లేక లేక కలిగిన వాడు, ఏకైక కుమారుడు.
ఆ, ఆహా. ఓ, ఆహా.
అతని పేరు లోహితాస్యుడు.
ఉమ్.
సుజన బాలుండు ఆ సుగుణ జాలుండు బాలుండు సుందరుండు సుజన మాన్యుండు సుచరుండు సుచరితుండు గురువు దైవం బటంచు గురు తెరిగియుండు కొమరుడును లోహితుండు నా గుణనిధుండు.
ఆ, ఆ. అయ్యా.
సుజన జాలుడు, సుజన బాలుడు, సుజనుడు, గురువుల ఎడ భక్తి శ్రద్ధలతోడ, పెద్దల ఎడ గౌరవ మర్యాదలతోడ, చిన్నల ఎడ ప్రేమ అనురాగాలతోడ మెదిలేటువంటి వాడు ఒక్కగానొక్క కొడుకు.
ఆహా. ఓ, ఆ, ఆహా. ఆ, ఆహా.
అతని పేరు లోహితాస్యుడు అని పలుకుతారు.
ఒకడే కొడుకు, ఆయన పేరు?
గురువు దైవం బటంచు గురు తెరిగి ఉన్నటువంటి వాడు.
ఆ, ఆహా.
నా కొడుకు ఒక్కగానొక్క కొడుకు, లేక లేక జన్మించినటువంటి వాడు, పంచవత్సరముల బాలుడు.
ఓ, ఆహా. ఆ.
అతని పేరు లోహితాస్యుడు.
లోహితాస్యుడు. అయ్యా, ఇంతేనా?
విన్నావా? మా తండ్రి పేరు త్రిశంకు మహారాజు.
ఆ, త్రిశంకు మహారాజు. ఆ,
మా తల్లి పేరు సత్యశీలాదేవి.
ఆ, సత్యశీలాదేవి.
విన్నావా?
ఆహా.
కేవలం వారు నన్ను పెంచిన తల్లిదండ్రులే.
ఆ, ఆ,
హరికి చంద్రునికి జన్మించిన వాడిని కావున నన్ను హరిశ్చంద్రుడు అంటారు.
ఆ. ఓహో, చెప్పండి.
అష్టాదిగ్గజ శ్రేష్ఠుడా కకుబంధ యశవి శిష్టభక్తి సాధిష్ఠుడా, కకుబంధ యశవి శిష్టభక్తి సాధిష్ఠుడా, అష్టైశ్వర్యము సుచిలకు గుణగరిష్ఠుడనగ కృపరాష్ట్రము నేలిన అష్టదిగ్గజ శ్రేష్ఠుడా. అష్టైశ్వర్యము సుచిలకు గుణగరిష్ఠుడనగ కృపరాష్ట్రము నేలిన అష్టదిగ్గజ శ్రేష్ఠుడా. విన్నావా? అష్టప్రధానులు ఎనిమిది మంది మంత్రులతోడ మంది మాగదులు కైవారములు వాడుతుండగా అశ్వపతులు, నరపతులు, గజపతులు, సామంతరాజులకు షట్చక్రవర్తులలోన అగ్రగణ్యుడను. హరిశ్చంద్ర, నలోరాజా, పురుగుచ్చ, పురూరవ, సగర, కార్తవీర్యార్జున ఈ ఆరుగురు చక్రవర్తులు. అందులో ప్రథముడను హరిశ్చంద్ర చక్రవర్తిని.
హరిశ్చంద్ర చక్రవర్తి.
వందిత చందానందేలు దానా సంయుత శ్రీ తండోత్తవారుతుండందేలు. దానా సంయుత శ్రీ తండోత్తవారుతుండందేలు. మెండు సమ్మతము నుండడు సత్వట మండలి నేడు నకంట వైభవుడా అష్టాదిగ్గజ శ్రేష్ఠుడా. మెండు సమ్మతము నుండడు సత్వట మెండు సమ్మతము నుండడు సత్వట మండలి నేలు నకండ వైభవుడా అష్టదిగ్గజ శ్రేష్ఠుడా. విన్నావా? మెండు సమ్మతము నుండడు సద్భటులు. విన్నావా? భటవర్గములు సద్భటులు ప్రజలను కన్నబిడ్డల వలె పరద్రవ్యాన్ని మట్టి పిల్ల వలె పరిపాలించేవాడను.
ఓ
పరాస్త్రీని కన్న తల్లి వలె భావించుతాను. నా భార్య చంద్రమతి దేవి తప్ప అన్య స్త్రీని కన్నెత్తి కూడా చూసేవాడిని కాదు.
పరాస్త్రీని కన్నెత్తి చూడు.
అవును.
ఇంకా చెప్పండి.
ధర శ్రీశైలాంబికేశుని నిరతము ధ్యానింతు మదిలో నా మనస భక్తిని. ధర శ్రీశైలాంబికేశుని మదిలో ధ్యానింతు మరువాను మనస భక్తిని. సురసుందర మనిషరదాభరణుని కరదారణ శంకరయని వేడిన అష్టదిగ్గజ శ్రేష్ఠుడా. సమస్య
అయ్యా,
నా చరిత్ర ఇంతే. తదుపరి విన్నవించదను వివరముగా.
సరే, ఇక వెళ్ళిరండి.
ఓ అమ్మా నీలవేణి
ఏమే మాయమ్మ,
చిలకర చంద్ర నేత్రములు దివ్య కుండలము ఘనమగు కౌస్తుభంబు కనకాంచిత శైలము లక్ష్మి వెంకటము తనరెడు నట్టి రూపమున దాసులు సంతసమందునట్లుగా ననిశము చూపి ఆపదల నన్నియు బాపవే జానకీపతి. కమలాలోచన శ్రీ కౌస్తుభాధర కగమాన కమలాలోచన సుమహిత భావాతి సోమా సుమహిత భావాతి సోమా సుజనలోక వరదారమా రమణ ముకుందాచ్యుతానను రక్షించుమని వేడు కమలాలోచన శ్యామా సుందర శ్యామ సుందర సరసిలోను రామజంను మురళిడాగాను ప్రేమ నుండి మసరిని నుండి క్షేమమొసగి దేవా కమలాలోచన. అమ్మా, మరి సవిస్తారం బిల్ల ఈ సభ వాళ్ళందరూ వినగ నీతో వినజేయమందువా?
అవును చెప్పు తల్లి.
శ్రీ నరసింహ శ్రీ నరసింహ మనను నీ నామము నా మానసమున జీవనము, మనను నీ నామము నా మానసమున జీవనము, ధనవంతక దాసురాలను నమో, ధనవంతక దాసురాలను నమో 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 అమ్మా, మా పట్టణము అయోధ్య నగరము.
అయోధ్య నగరం.
ఇట్టి అయోధ్య నగరాన్ని ప్రజలకు ఎలాంటి కొరంత లేకుండా నిత్యము సత్యమునే పలుకుచు, ప్రజల్ని మా కన్న బిడ్డల వలె కాపాడుచు, వాళ్లకు వచ్చిన కష్టాలని మా కష్టాలుగా భావించి కన్న బిడ్డల వలె పరిపాలించినటువంటి నా భర్త పేరు హరిశ్చంద్ర చక్రవర్తి.
హరిశ్చంద్ర చక్రవర్తి.
హరిశ్చంద్ర చక్రవర్తి నా భర్త. ఆయనకు అనంగు సతిని. నా పేరు చంద్రామతి అంటారమ్మా.
నీ పేరు చంద్రామతి.
మాకు లేక లేక కలిగినటువంటి ఏకైక సంతానము ఆ శివ వరప్రసాది అయినటువంటి ఒక్కగానొక్క కొడుకు. ఆ పిల్లవాడి పేరు లోహితాస్యుడు.
లోహితాస్యుడు.
విన్నావా?
ఓ విన్నానమ్మా.
ధరాధీశు భామను తెలియ, ధరాధీశు భామను తెలియని వర సద్గుణ శ్యామను, ధరాధీశు భామను తెలియని ధరాధీశు భామను తెలియ, ధరాధీశు భామను తెలియని వర సద్గుణ శ్యామను, ధరాధీశు భామను తెలియని పురందరానిజ శ్రీరంగనామని, పురందరానిజ శ్రీరంగనామని తెరంగు టీవీని చరించుతుండెని ధరాధీశు భామను తెలియని పురందరానిజ శ్రీరంగనామని, పురందరానిజ శ్రీరంగనామని తెరంగు టీవీని చరించుతుండెని ధరాధీశు భామను తెలియని వర సద్గుణ శ్యామను ధరాధీశు భామను తెలియనే. విన్నావా?
అమ్మా.
ఈ ధరాధీశుడైనటువంటి నా భర్త హరిచంద్ర చక్రవర్తి, ఆయనకు అనంగు సతిని.
ఓ
నా పేరు చంద్రమతి అని చెప్పి తిని.
నీ పేరు చంద్రమతి. ఇంతేనా
హిరణ్యమణి భూషణంబులు, హిరణ్యమణి భూషణంబులు మెరుంగులి సుందరంబులు, హిరణ్యమణి భూషణంబులు మెరుంగులి సుందరంబులు, హిరణ్యమణి భూషణంబులు సురాపొన్న విరి సరులు గొప్పు, సురాపొన్న విరి సరులు గొప్పు నందు రూడి రాజు హరిల్లయాల ధరాధీశు భామ.
అమ్మా?
మవ్య సవిస్తారం వింతయే. మా పట్టణము అయోధ్య నగరము.
ఓ
నా భర్త పేరు హరిచంద్ర చక్రవర్తి, నా పేరు చంద్రామతి, పిల్లవాడి పేరు లోహితాస్యుడు.
చంద్రామతి. విన్నానమ్మా, విన్నాను.
లోహితాసుడు.
లోహిత లేదు.
అమర్త్య, దేవేంద్రుడి సభలోనా దేవేంద్రుడు ఏమన్నాడు?
అయ్యా,
ఈ ప్రపంచంలో ఆడి తప్పని వాడు పలికి బొంకని వాడు ఉన్నాడా అన్నాడు. వశిష్ఠుడు ఏమన్నాడు? ఈ ప్రపంచంలోనా ఆడి తప్పని వాడు పలికి బొంకని వాడు అయోధ్యాపురి పట్టణాన్ని పరిపాలించేవాడు హరిశ్చంద్రుడు ఉన్నాడన్నాడు. హరిశ్చంద్రుడు నేను అబద్ధం ఆడిస్తానని ఆ దేవేంద్రుడి సభలో షరతు పెట్టుకున్నాం. ఇప్పుడు అరవై వెయ్యేళ్ల తపస్సంతా ఒకవేళ అబద్ధం ఆడించకపోతే అరవై వెయ్యేళ్ల తపస్సంతా అతనికి దారపోస్తానని శపథం చేసి చేతిలో చేసి వచ్చాను.
అక్కడ శరీ షరాతులు పెట్టుకున్నారు.
షరతు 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 చేతిలో
శరా అదే శరారాతులు.
ఏంటి
శరి
షరతు షరతు పెట్టుకున్నాం. ఆ షరతులోన నేను గెలవాలి, వశిష్ఠుడు ఓడిపోవాలి. ఇప్పుడే అయోధ్యాపురి పట్టణానికి వెళ్ళి హరిశ్చంద్రుని
అయ్యా
అబద్ధం ఆడించి రావాలి. జై సీతారాం.
అట్లాంటప్పుడు తగ్గేదే లేదు.
తగ్గేదేలే.
విన్నావా?
ఏ అమాత్య, ఒకసారి ఆగాలి.
ఎంతకని ఆగాలి? నాకు పానం ఆగుతలేదా? ఆగమనబడి.
ఎవలేమనేది అయితే ఇట్టి ఆట ఎవరు వేయిస్తున్నారంటే కీర్తిశేషులు మారపల్లి రమగారు
ఓర్చుకో ఓర్చుకో. ఎవరు వేస్తున్నారు?
ఆహా
రమగారు.
మరణించినందున తిన్నది తాగింది పేరు కాదు, మన చేతిలో వందల వేలు ఖర్చు అవుతున్నాయని, పంతులను పిలిపిస్తే ఆట ఆడిపిస్తే బాగుంటుందని, పది మంది చూస్తే కీర్తి వస్తుందని, పది మేకలను కోసుకొని తిన్నా కీర్తి రాదని,
ఆహా ఆ ఆ బాగుంటుందని, ఆ
రాదని.
కీర్తి రాదని, ఆహా
ఆమెకు ఆత్మ శాంతి కలగాలని నాకు ఫోన్ చేస్తే ఇవాళ మహముత్తారాన ఉండే ఆట.
అవును,
ఇక్కడ మా తమ్ముడు సురేషు మరియు ఆ రొడ్డ చిరంజీవి వారు రిక్వెస్ట్ చేస్తే ఆ ఆటను రేపటికి వాయిదేసిన, రేపు ప్రొద్దులు ఆడతామని చెప్పి మన ఊరని ఇక్కడికి రావాల్సి వచ్చింది.
ఆ
మరి మారపల్లి రమగారి పేరు మీద మనకు తగినటువంటి పారితోషికం ఇచ్చి ఆట ఆడించే వాళ్ళు బిడ్డలు అల్లుళ్ళు ఎవరంటే మాదారపు మమత మరి సురేషు, గ్రామం సింగారం, గోడ సంధ్య మరియు రాజేందరు, గ్రామం పాపాయపల్లి, మారపల్లి శైని మరి ఆ కీర్తిశేషులు సన్న సదయ్య పాలంపేట, మరి రత్నం అఖిల మరి సురేందరు పట్వారపల్లి, మారపల్లి ఆద్యశ్రీ సన్నాప్ సాంబయ్య, గ్రామం పాలంపేట, నల్ల లావణ్య మరి చిరంజీవి, గ్రామం ఊరుగొండ, మాదారపు సరిత మరి రమేషు సింగారం.
ఆ ఆహా ఎవరెవరయ్యా? ఆ ఆ ఆ ఆహా ఆహా ఆ ఆ ఆహా ఆ
ఈ ఆడబిడ్డలు ఎవరంటే మాదాసి కౌరక్క మరి స్వామి, గ్రామం నాగయ్యపల్లి, గోడ సరోజన మరి పోషయ్య, గ్రామం పాపాయపల్లి.
ఆహా
ఇక కోడళ్ళు ఎవరంటే వెల్లంపల్లి రాధిక మరియు రాజు అక్కంపేట, గడ్డమీది సునీత మరి శ్రీను వెంకటాపూరు, రొడ్డ సుష్మా మరి చిరంజీవి కోనరావుపేట, మరి మనవరాలు జూపాక సాన్వి మరియు తాత ప్రభాకర్.
ఆహా ఆహా ఆ ఆహా ఆ
మరి వీళ్ళందరూ ఏకాస్తులై మనకు తగినటువంటి పారితోషికం ఇచ్చి ఇట్టి నాటకాన్ని వేయిస్తున్నారు. వారు ఇచ్చినటువంటి కట్నం కాశీ గయా ప్రయాగ అవంతి కురుక్షేత్రం కాంచి కాళహస్తి వేములవాడల ముట్టి చనిపోయిన జీకి స్వర్గం దొరికి మనున్న వారికి ముక్తి లభించాలి.
ఆ ఆహా ఆ
ఆమె ఆమె పేరు మీద ఒక పాట పాడదాం, అందుకోండి. అల్లాలేరి మొల్లాలేరి మల్లె పూల బలాలేరి అల్లాలేరి
అల్లాలేరి ముల్లాలేరి మల్లె పూల
మల్లె
అల్లాలేరి మొల్లాలేరి మల్లె పూల బలాలేరి
అల్లాలేరి ముల్లాలేరి మల్లె పూల మాలాలేరి
మల్లె పూల మలాలే సుమా రమక్క నిన్ను మనసులోన దలుచుకుందుమా.
రమక్క నిన్ను మనసులోన తలుచుకుందుమా.
రమకాని
బంతి చేమంతులేరి చేమంతుల మలాలల్లి బంతి
బంతి చేమతులేరి బంతి పూల మాలలల్లి
చేమంతుల మలాలే సుమా రమక్క నీకు చేతులెత్తి మ్రొక్కుకుందుమా. రమక్క
రమక్క నీకు చేతులెత్తి మొక్కుకుందుమా. రమక్క నీకు
మంచి గులాబీలు ఏరి గులాబీల మలాలల్లి మంచి గులాబీ
గులాబీల మాలలేరి
గులాబీల మాలాలే సుమా రమక్క నిన్ను గుండెలోన దాచుకుందుమా. రమక్క నిన్ను గుండెలోన.
గుండెలోన దాచుకుందుమా రమక్క నిన్ను.
మరి చనిపోయినటువంటి రమక్కకు స్వర్గం దొరికి మరి ఆట ఆడించే వారికి కీర్తి లభించాలి. ఇంకా పేరైన పుణ్యప్రభులే విజయభవ.
అందరు శ్రద్ధగా వినాలి.
విజయ భవ.
ఇప్పుడే నేను అయోధ్యాపురి పట్టణానికి వెళ్ళాలి. రమారమణాని స్మరణ మరువరా
ఈశ్వరన మరువరా.
రమారమణాని స్మరణ మరువరా శ్యామ సుందరాని నామము దిలరా శ్యామ సుందరాని నామము దిలరా కశ్యపాశుత నందమే సదా నిశ్చయించి పాడదను నిశ్చయించి పాడదాని భాద్రి మీ సదా నిశ్చయించి పాడదనే నిశ్చయించి పాడదాని భాద్రి మీ సదా. జై సీతారాం, జై సీతారాం.
జై సీతారాం.
సీతారాంపురమా?
జై.
సీతారాంపురము గిట్ల నాలుగు అడుగులు ఎత్తే
అరే సీతారాంపురం కాదురా, సీతారాముడు.
ఏంటిది అది? సీత మరి గట్ల అంటావా?
జై సీతారాం.
కానీ లంజ నాకు రాదు.
ఏ కోస్తా
ఎవరా
కోస్తా కోస్తా,
ఎక్కడ కోస్తావు?
గుంజు కోస్తా నాలుక.
గుంజు కోస్తే నాలుక గుంజు కోస్తే మిషన్లు లేవా? మిషన్ మీద వేసి రెండు కుట్లు వేపించుకుంటా.
వెళ్ళు కోస్తా.
ఏయ్, ఏం పని మీద వచ్చినవయ్యా?
ఆయన చూస్తాడు, ఆయన చూస్తాడు. జై సీతారాం.
సత్యకీర్తి,
అయ్యా
పురవీధులెంబడి ఎవరో మహనీయులు వస్తున్నారు. అతని యొక్క ఆర్భాటము, అతని యొక్క నామక సంకీర్తన మన వీణులకు వినిపించినది.
ఓ
తక్షణమే అంతఃపురానికి వెళ్ళి చంద్రమతి దేవిని ప్రవేశపెట్టు.
సరే.
అతనికి ఎదురుగా వెళ్ళాలి.
అయోధ్యపురానికి చేరుకున్నాను. హరిశ్చంద్రుడు ఇంతవరకు ఎదురు సేవకై రాలేదు.
ఆగరా ఆగ, పాలకింకిలోడు వచ్చినట్టు నవ్వుతాను ఏంటది?
వెళ్ళరా వెళ్ళు వెళ్ళు.
అమ్మా
పాలకింకలు వచ్చింది అంటున్నాడు.
మనము రాజు రమ్మన్నాడు.
మహారాజు రమ్మన్నారా?
నాలిక మలుసుకపోతాను,
అలా అట్టిగా పోనివ్వకూడదు. మాట్లాడే ముందు స్పష్టంగా మాట్లాడాలి.
తొందరగా రమ్మన్నాడమ్మా.
సరే వెళ్దాం పదా.